పద్మమ్మ అయితే సింహాద్రితో ఇలా అంటూ ఉంటుంది. ఏందయ్యా నువ్వు నేరుగా ఇప్పుడు సునంద ఇంటికి పోయి అల్లుడిని కూతుర్ని తీసుకువస్తున్నావు అంతే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సింహాద్రి అయితే ఏందే నేను వాళ్ళ ఇంటికి పోవడేంది, నేను గట్ట వాళ్ళ ఇంటికి వెళ్ళను అని చెప్పి అంటూ ఉంటాడు. అదేందయ్యా అలా అంటావు అని చెప్పి అంటే, అవునే నేను పిలిచాక వాళ్ళు రాకపోతే ఎట్లుంటుంది నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న పద్మమ్మ అయితే నువ్వు పిలిచాక అల్లుడు గారు కాదంటారా, నీ మాటని అల్లుడు గారు కాదనలే అన్న లే అయ్యా, నువ్వు నేరుగా సునంద ఇంటికి పోయి కూతుర్ని అల్లుడిని తీసుకురాపో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సింహాద్రి అయితే అలా ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచించుడు కాదు, నువ్వు వెళ్ళి ఇప్పుడే వెళ్ళి తీసుకొని రా అని చెప్పి పద్మమ్మ సింహాద్రిని సునంద వాళ్ళ ఇంటికి పంపిస్తుంది. ఇంతలో ఆనంది వాళ్ళ ఇంటి దగ్గర అయితే సునంద బర్త్డే సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అత్తయ్య గారు మీరు పార్టీ ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే సునంద అయితే నార్మల్గా అయితే ఎవరు అడిగినా సరే నేను పట్టించుకోను, కానీ నువ్వు మొదటిసారి నన్ను పార్టీ అడుగుతున్నావు కదా, ఖచ్చితంగా ఇచ్చే తీరుతాను, అందరికీ కూడా మంచి పార్టీ ఇస్తానని చెప్పి సునంద ఆనందితో అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య, ఆనంది, శశికాంత్ వీళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక సునంద బర్త్డేనైతే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇక సునంద బర్త్డే పార్టీ అలా జరుగుతూ ఉండగా ఇంతలో అక్కడికి సింహాద్రి అయితే ఆనందిని అల్లుడిని తీసుకురావడం కోసం అని చెప్పి సింహాద్రి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇక సునంద అయితే తనైతే ఆనందికి మంచి పార్టీ ఇస్తానని చెప్పి అంటూ ఉంటుంది. Please subscribe our channel.